Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డోలా మష్రూమ్ క్లాత్ లోనే మనకి డిఫరెంట్ గా వచ్చింది కలెక్షన్ అన్ని కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి శారీస్, కానీ బోర్డర్స్ అయితే మంచి డార్క్ కలర్స్ వచ్చినాయండి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇదంతా గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చేసింది చెక్స్ ప్యాటర్న్ తో. దాంతో పాటు మనకి ఇదంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసిందండి. చాలా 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 బాగున్నాయి శారీస్ అయితే. సాఫ్ట్ గా ఉంది క్లాత్, స్మూత్ గా ఉంది. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ. మిషన్ వాష్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బడ్జెట్ రేంజ్ లో కలెక్షన్ అండి. ఇవన్నీ క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది పళ్ళు, మిగిలిన ఫోల్డింగ్ లో చూపిస్తాను. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇలా వస్తుంది మనకి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. శారీస్ లెంత్ కూడా వచ్చినాయి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి శారీస్. ఇలా వస్తుంది శారీ అంతా. బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది, మీటర్ దగ్గరలో వచ్చిందండి బ్లౌజ్ కూడా మనకి. ఇది వచ్చేసి హ్యాండ్స్ కి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ రెండు వచ్చినాయి. చాలా బాగుంటుంది, హైలైట్ గా ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా సూపర్ ఉంటుంది. కాస్ట్ కూడా సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది శారీ వేర్ చేస్తే సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్, ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only seven ninety free shipping. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడా కూడా. ఇలా వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఈ మొత్తం వీవింగ్ మీకు ఇప్పుడు చూపించేది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను నేను. ఇదంతా వీవింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. అన్ని ఫోల్డింగ్ లోనే చూపిస్తాను. బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ వచ్చిందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఇది చూడండి, మనకి లావెండర్ కి మంచి మెహందీ గ్రీన్ ఇచ్చేసారు. మెహందీ గ్రీన్ కూడా డార్క్ కలర్ వచ్చేసింది మనకి, లైట్ కలర్స్ లేవు. శారీస్ అయితే పేస్టల్ కలర్ అండి, కొంచెం బార్డర్స్ మాత్రం డార్క్ కలర్స్ వచ్చింది. బ్లౌజ్ ఇట్లా. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది ఒక గ్రీన్ వచ్చింది రామాలోనే. దీనికి కలర్ కాంబినేషన్ వచ్చేసి రాయల్ బ్లూ వచ్చింది. చాలా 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 బాగున్నాయి, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. శారీ అయితే అల్టిమేట్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఏడు వందల తొంభై రూపాయలు free shipping, seven ninety free shipping. ఇలా వస్తుంది శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఎలిఫెంట్ డిజైన్ చాలా హైలైట్ అవుతుంది శారీస్కి అయితే. ఇలా వస్తుంది. మంచి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. మస్టర్డ్ ఎల్లోకి pink colour combination and pink colour blouse.
సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ కి గ్రీన్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఇలా వచ్చింది శారీ. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఛానల్లో గివ్వే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి శారీస్ వినే అవకాశం పోగొట్టుకోవద్దు. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ వచ్చింది. యాష్ కి పింక్ కలర్ అండి. పింక్ కూడా రాణి పింక్ వచ్చింది. మంచి డార్క్ బ్రైట్ గా ఉంది రాణి పింక్ కూడా. సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్. నెక్స్ట్ వచ్చేసి విస్కో జార్జెట్ లో ఇది ఒకటి అవైలబుల్ గా ఉందండి. Seven fifty free shipping only, ఏడు వందల యాభై రూపాయలు free shipping. Seven fifty free shipping అండి. అసలు విస్కోస్ ప్రొడక్షన్ రావట్లేదు ఇప్పుడు. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఎలిఫెంట్ బార్డర్ వచ్చేసింది. ఈ విధంగా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా లైన్స్ ప్యాటర్న్ ఉంటుంది. ఇవి వచ్చేసి పళ్ళు సపరేట్ అయితే ఏముండదు, రన్నింగ్ వస్తుంది మనకి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, with thread work with sequence తో వచ్చేస్తుంది blouse. Seven fifty free shipping అండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఖాదీలోనే మనకి సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే స్మూత్ గా ఉంది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి డబల్ బార్డర్ లాగా వచ్చింది. ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక బార్డర్, ఇక్కడ ఒక బార్డర్ అట్లా వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలా వచ్చేసింది కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేసారండి. చాలా బాగుంది శారీ అయితే. మంచి మెంతి గ్రీన్ కి పర్పుల్ కాంబినేషన్ సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి with purple design. Hands purpose వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. చూడండి ఎంత డార్క్ కలర్ వచ్చేసిందో. మనకి పర్పుల్ కలర్ బాటమ్ సైడ్ వచ్చిన కలర్ అండ్ పళ్ళులో వచ్చిన కలరే బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ కూడా పెద్దగా వచ్చింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Only triple nine free shipping. Triple nine free shipping లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ నైన్టీ నైన్ లో ఇది ఒక శారీ అవైలబుల్ గా ఉంది. మంచి రామ్యాంగో సిల్క్ శారీస్. ఇవి అయితే త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. Fifteen double nine free shipping, పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. సెమీ రామ్యాంగో శారీస్ అండి. వెయిట్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. అస్సలు వెయిట్ ఉండవు. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
ఇది చూడండి, ఇవి లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కి మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. డిఫరెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టిష్యూ పళ్ళు వస్తుంది. సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. వన్ మీటర్ పైనే వచ్చిందండి, ఒక మీటర్ పైనే వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ గా ఉంది. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి అదే కాస్ట్ లోనే ఇది ఒక శారీ ఉంది. కలర్ చూడమ్మా, కలర్ చూడు. ఇది ఒక గ్రీన్ అండి, డిఫరెంట్ గా వస్తుంది మనకి. ఇలా చూడండి, చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి లైన్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్ కూడా వచ్చింది. మంచి హైలైట్ గా ఉంటుంది. బోర్డర్స్ అయితే సూపర్ ఉంటాయి. దీనికి మేజెంటా వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. ఆల్రెడీ ఈ శారీస్ మనం చాలా సార్లు చేస్తున్నాము. One or two saris available గా ఉన్నాయి. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ త్రీ శారీస్ లో ఏ శారీ తీసుకున్నా కూడా అన్ని two fifty to three hundred grams మాత్రమే ఉంటుంది, వెయిట్ ఉండవు అసలు. ఇది వచ్చేసి మంచి onion pink colour, same cost, same cloth, same price, quality same ఉంటుంది. కలర్స్ మాత్రమే చేంజ్ ఉన్నాయి. ఇది ఒక కలర్. ఇవన్నీ కూడా మనకి లెంత్ ఎక్కువ వస్తాయండి. హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఫైవ్ నైన్ వరకు ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి ఇవి. ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చాక్లెట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ అయితే డార్క్ బ్రౌన్ ఇలా వస్తుంది. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.